నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్తోని సొరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం మనము సొరకాయతోని. మనకి వెజిటేబుల్లో ఏటితోనైనా సరే రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఒకసారి సొరకాయను ఎగ్గు కలిపి ఒకసారి ప్రిపేర్ చేద్దాము. మనకైతే చాలా బాగా వచ్చింది ఈ రెసిపీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరొకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. నేనైతే ఇక్కడ సొరకాయ మీడియం సైజుది ఒక హాఫ్ తీసుకున్నాను, కొంచెం తీసి పక్కకు పెట్టాను. మరి ఈ విధంగా మొత్తం కూడా దానిపైన తొక్క తీసేసి ఇలా శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా పక్కన పెట్టి మాకు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి పక్కన ఉంచుకుందాము. టమాటా అయితే ఒక 2-3 టమాటాలు తీసుకున్నా, చిన్న చిన్న టమాటా తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి కూడా పక్కన ఉంచుకుందాము. మనకి ఈ కర్రీకి, చేయబోయే కర్రీకి ఇవి సరిపోతాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా మనం పోపు గింజలు వేసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. బ్యాచిలర్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, వంట రాని వారు కూడా నేర్చుకోవచ్చు ఇలాగ. చూడండి, కొంచెం వేడైంది కదా నూనె, మనకి ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసాను. అలా వేసుకొని కలుపుకోండి ఒకసారి. మరి కలిపేద్దాం ఒకసారి. ఎవరైనా ఈజీగా, బ్యాచిలర్స్ అయితే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనకి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా త్వర త్వరగా కావాలంటే కూడా ఇలా తొందరగా చేసుకోవచ్చు అండి. చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకునే కర్రీ ఇది. ఒకసారి అలా కలుపుకున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ అలా కలిపేసుకుందాము. సొరకాయతో ఎన్నో రకాల రెసిపీస్ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మనకి ఉల్లిపాయ కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతుందండి. ఈ ఉల్లిపాయ మగ్గిపోవడానికి సాల్ట్ వేస్తే ఈ విధంగా త్వరగా కుక్ అవుతుంది. చూడండి, మనకి ఇలా ఉడికించుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. చిటికెడంతా మెంతిపొడి వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. మెంతిపొడి ప్రతి ఒక్క కర్రీలో కూడా వేసుకొని చేసుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మరి ట్రై చేయండి అలాగే ఒకసారి మెంతిపొడి వేసుకొని చేసుకోవడానికి. ఈ విధంగా కలిపేసాను. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసాను. ఈ సొరకాయ ముక్కలు కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాము. అలా మొత్తం కూడా కలుపుదాము. అలా కలుపుకోండి.
ఈ కర్రీ రెడీ అవ్వడానికి ఒక 15 నిమిషాలు పడుతుందండి మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియంలోనైనా ఉంచుకొని చేసుకోవచ్చు, లేదు హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి కొంచెం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము అలాగా. చూడండి, ఈ విధంగా కలిపేద్దాము. ఇంకా దీన్ని మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, మూత లేకుండానే ఉడికించుకోవచ్చు. నేనైతే మూత పెట్టలేదండి, మీరు కావాలనుకుంటే మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇంకా మూత పెడితే ఆ నీరుతో ఇంకా త్వరగా కుక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడాను బయటకు వస్తుంది చూడండి, టమాటా ముక్కలు సొరకాయ ముక్కల్లోది. ఒక స్పూను ధనియాల పొడి వేసాను, ఒక చిటికెడంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. ఈ విధంగా వేసుకొని కలుపుకోండి. మనకి టమాటాలో ఉన్న సొరకాయలో ఉన్న వాటరు చక్కగా బయటకు వస్తుంది చూడండి ఉడుకుకు. అలా ఉడికించుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్టు, ఒక స్పూన్ అంతా మసాలాలు మనకి ఇంట్లో తయారు చేసుకున్నవే. మసాలాలు చాలా తక్కువతో చేస్తున్నాను కర్రీ అయితే, చాలా బాగా వచ్చింది. మనకు తక్కువ మసాలాలతోనే ప్రిపేర్ చేసుకుంటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మసాలాలు ఎక్కువ వాడకూడదు ఈ రోజుల్లోని, తగినంత వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కారం ఒక స్పూన్ వేసానండి. వీడియో క్లిప్ మిస్ అయింది. నేను ఈ కర్రీకి సరిపోను ఒక స్పూన్ కారం తీసుకున్నాను, మీడియం సైజు స్పూన్ ఒకటి కారం తీసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే, ఎందుకంటే ఎక్కువ తినేవారు ఉంటారు, తక్కువ తినేవారు ఉంటారు కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు గుడ్లు అయితే వేసాను. నేనైతే గుడ్లుని ఇలాగే వేసాను, మీరు కావాలంటే ఫ్రై చేసుకొని కూడా వేసుకోండి. ఫ్రై చేసుకొని ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను అలా కూడా ఒకసారి వీడియోలో ఉంది మనకి, అలాగా కూడా చేసి పెట్టాను కర్రీ అయితే. నేనైతే ఈ ఘాట్లు కూడా పెట్టలేదు ఈసారి, ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే అలా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోండి, ఫ్రై చేసుకొని వేసుకోండి కర్రీలోని. ఇప్పుడైతే కొన్ని ఒకటి గ్లాసు మందం వాటర్ అయితే వేసాను. ఇది ఇంకొంచెం తిక్కుగా వస్తుంది మనకి, ఉడకాలి కాబట్టి కొంచెం ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలాలు ఉప్పు కారాలన్నీ కూడా ఇందులో మనకి పట్టాలి అంటే ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి మరి దోశలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది మనకి. ఇది ఉడికి ఇంకా కొంచెం తిక్కుగా దగ్గరగా అవుతుంది అనమాట, చిక్కగా. అలా ఉడికించేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే. మీకు నోటిఫికేషన్ అందినట్లయితే తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి.
కర్రీ మనకు దగ్గరగా వచ్చేసింది. సొరకాయ ఇష్టం లేని వారు కూడా తింటారు ఇలా వండుకుంటే. లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అలా ఒకసారి కలిపేద్దాము. ఎగ్ తినే వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇలా వెజిటేబుల్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, సొరకాయ ఇష్టపడి తినేవారికి కూడా ఉపయోగపడుతుంది కర్రీ. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. కొంచెం కసూరి మెంతి వేస్తున్నాను. ఇది మనం ముందుగా మెంతి పొడి వేసాం కదా, దాన్ని చూసి దాన్ని మైనస్ చేసుకుని వేసుకోండి. ఒకవేళ మెంతి పొడి వేయలేదంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. అది వేసినట్లయితే మెంతి పొడి చూసి వేసుకోండి కసూరి మెంతి, ఎందుకంటే ఎక్కువ వేసామంటే చేదు వస్తుంది అనమాట కర్రీ. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. చూడండి, మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. మనకి మొత్తం మనం వేసిన వాటర్ కూడా మొత్తం బాయిల్ అయిపోయింది. ఇంకా మన కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేసింది అనమాట. థిక్గా వచ్చింది చూడండి. దేనిలోకైనా తినొచ్చు అనమాట. మనకి ఎంతో గుమగుమలాడే ఎగ్గుతో సొరకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీ వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మరి మా కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. మరి ఇటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. బ్యాచిలర్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళేవారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ అనమాట. మరి ట్రై చేస్తారుగా తప్పకుండా. Thank you, bye bye, thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.